హాయ్ హలో ఎవ్రీవన్, ఇవాల్టి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మనం తెలుసుకుందాం. ఇంటి నుండి బయటకు వచ్చిన రవికి ఏడ్చిన ఇందు ఫేసే గుర్తొస్తుంటే, ఛ అనవసరంగా దాన్ని బాధపెట్టా పాపం, దానికి నేనంటే ఇష్టం అని తెలిసి కూడా అలా ఎలా మాట్లాడేశానో ఏమో అని ఫీల్ అవుతూ డల్గా ఉంటాడు. ఈలోపు ఫ్రెండ్స్ రావడంతో ఆలోచనలు కట్టిపెట్టి వాళ్ళతో కబుర్లలో పడతాడు. ఉదయాన్నే ఇందుని తీసుకొని వాళ్ళ నాన్నగారు ఊరు బయలుదేరుతారు. మధ్యలో వాళ్ళకి రవి బైకుపై వస్తూ కనిపిస్తాడు. రవి బైక్ దగ్గరికి వచ్చేసరికి సత్యం గారు కూడా బైక్ స్లో చేసి ఆపుతారు. బైక్ ఎందుకు ఆగింది అని ఇందు చూసేసరికి రవి కనిపించడంతో తన ప్రేమనంతా కళ్ళల్లో నింపుకొని రవి వైపు చూస్తోంది. సత్యం, ఏంటి రవి ఇంత పొద్దున్నే ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు? అది మామయ్య, రాత్రి చెరువు తూము తీశారట, సైదులు ఫోన్ చేశాడు తెల్లవారుజామున. కాల్వ కూడా ఫుల్గా వస్తుందిగా, వరదలాగా పొలాల మీద పడింది అంట. నీళ్లు అన్నీ మొన్ననే కదా నాటు వేసింది, మునుగుతుందేమో అని వెళ్ళి గట్టు కొట్టి వస్తున్నా నీళ్లు పైకి పోవడానికి. అలాగా, మాది కూడా మునుగుతుందేమోరా, నేను వెళ్ళి చూస్తాను. ఇందు నిన్ను తర్వాత తీసుకెళ్తాలే ఊరికి. లేదులే మావయ్య, నిన్న ఇందు చెప్పింది మీరు ఇందుని దింపడానికి వెళ్తున్నారని, అందుకే మీ పొలం గట్టు కూడా కొట్టేసే వచ్చా. కానీ వరద ఎక్కువగా ఉంది మరి మీ పొలం వెంబడి. అవునా అని ఇందు నేను నిన్న సాయంత్రం తీసుకెళ్తాలే, నేను పొలం వెళ్ళాలి, నువ్వు ఇంటికి వెళ్ళు బావా దింపుతాడు. అదేంటి నాన్న, అన్నయ్య ఉండేదే రెండు రోజులు, మళ్ళీ సాయంత్రం అంటావేంటి? సత్యం గారు రవి వైపు చూసి, రవి దీని గోల తట్టుకోలేకపోతున్నానురా, కాస్త ఓపిక చేసుకొని దీన్ని విజయ్ వాళ్ళ ఇంట్లో దింపిరావా, మళ్ళీ తొమ్మిదింటికి మందు కొట్టడానికి మనుషులు వస్తారన్నారు, ఈలోపు నీళ్లు లేకుండా చూడాలి. అప్పటికే ఇందు చూపు గమనించిన రవి సత్యం మాటలకి గతుక్కుమన్నాడు. నేనా? ఇప్పుడు నేనెందుకులే మావయ్య, నువ్వే సాయంత్రం దింపేయ్, నేను ఇంకా ఫ్రెష్ కూడా అవ్వలేదు, అలానే లేచి పొలం వెళ్ళిపోయా. ఫ్రెష్ అయ్యాక ఒక గంట తర్వాతే తీసుకెళ్ళు రవి, నా మాట కాదనకు ఈ ఒక్కసారికి. సత్యం గారు అలా రిక్వెస్ట్ చేయడంతో తప్పక సరేలే మావయ్య తీసుకెళ్తా అంటాడు. ఆ మాట వినడంతోనే ఇందు మొహంలో వెయ్యి వోల్ట్స్ ల బల్బు వెలిగినట్టు వెలిగిపోయింది. అది రవి చూపు దాటిపోలేదు. సత్యం ఇందు వైపు చూసి, ఇందు నువ్వు బావతో ఇంటికి వెళ్ళు, ఒక గంట ఆగాక బావ వచ్చి నిన్ను మీ పెద్దమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్తాడు. చాలా హ్యాపీగా సరే నాన్న అని బండి దిగి రవి వైపు వచ్చి నిలబడుతుంది. సత్యం గారు జాగ్రత్తగా వెళ్ళమని ఇద్దరికీ చెప్పి ఆయన పొలానికి వెళ్ళిపోతారు. ఇక్కడ ఇందు ఏమో రవిని చూసి సిగ్గుపడుతూ తెగ మెలికలు తిరిగిపోతుంది. అది చూసిన రవి విసుగ్గా, ఏయ్ పాము పిల్లలా ఎందుకే అలా మెలికలు తిరుగుతున్నావు, వచ్చి బండెక్కు అని గదిమేసరికి వెంటనే వచ్చి బండి ఎక్కుతుంది. అయినా రవి బండి పో పోనివ్వకపోయేసరికి ఏంటి బావా ఆగిపోయావ్? బండి పోనివ్వు. ఏంటే పోనిచ్చేది? ఏదో పోనీలే అని బండి ఎక్కించుకుంటే నీ లగేజ్ అక్కడే పడేసి వచ్చి రాణిగారిలాగా కూర్చున్నావ్. లగేజ్ ఎవడు తీసుకుంటాడే? తల కొట్టుకొని అయ్యో సారీ బావా అని బ్యాగ్స్ తీసుకొని బండి ఎక్కాక ఇందూని ఇంట్లో దింపి ఒక గంటలో వస్తా అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇంట్లోకి ఊసురుమంటూ వస్తున్న ఇందూను చూసి ఏంటే ఇంటికి వచ్చేశావ్? ఊరు వెళ్ళలేదే? మీ నాన్న ఎక్కడా? అన్న జ్యోతిగారిని చూసి నాన్న నా అని దారిలో జరిగిన డిస్క్రిప్షన్ అంతా చెప్పి నిట్టూర్చింది. హుమ్ సరేలే ఉండు టిఫిన్ చేస్తా అని లోపలికి వెళ్ళిపోయారు. ఆవిడ వెళ్ళగానే తన గదిలోకి వెళ్ళి అయితే అయ్యింది కానీ బావతో గంటసేపు బండి మీద వెళ్ళే అవకాశం వచ్చింది. దానికి నాన్నకి thanks చెప్పుకోవాలి అని రవి రాక కోసం కళ్ళు పువ్వుల్లా విప్పార్చి కాయలు కాసేట్టుగా ఎదురు చూస్తూ కూర్చుంది. ఒక గంటన్నర తర్వాత తన నిరీక్షణ ఫలించి రవి రాగానే వాళ్ళ అమ్మకి చెప్పి బయలుదేరారు ఇద్దరు. ఊరు దాటిందాకా కుదురుగా కూర్చొని అప్పుడు మొదలెట్టింది ఇక తన నోటి దురద మన మేడంగారు. విని విని ఇక ఆ గోల భరించలేని రవి ఒక్కసారిగా బండి ఆపేశాడు. ఆ కుదుపుకి వెళ్ళి రవికి అతుక్కుంది ఇందు. ఏ ఛీ లెగవే నా మీద నుండి, అసలు ముందు ఒకసారి బండి దిగు నువ్వు. సైలెంట్గా బండి దిగి అమాయకమైన మొహం పెట్టి ఏమైంది బావా? ఎందుకు అలా అరుస్తున్నావు? బండి ఎందుకు ఆపేశావు? హా మరదలు కదా కాసేపు ఆ చెట్టు కింద కూర్చొని సరసాలాడదామని. ఛీ పోవ బావా, అవన్నీ పెళ్ళయ్యాకే. నీకు అంత ముచ్చటగా ఉంటే మీ ఇంటికి వచ్చినప్పుడు చూద్దాం. తప్పు అయినా నీ ఇష్టం కాదు అనను కదా నేను. ఇక్కడొద్దు బావా బాగోదు. చాలా ఆశలు సేకలు ఉన్నాయే నీకు. హేయ్ మెంటల్ దానా, నీ పిచ్చి నీదే కానీ నేను ఏ ఎక్స్ప్రెషన్తో చెప్తున్నానో కూడా పట్టించుకోవా? నడుం మీద చెయ్యి పెట్టుకొని కోపంగా హుమ్ కదా, నేను కూడా అదే అనుకున్నా నీకు అంత సీన్ లేదని. ఇంతకీ బండి ఎందుకు ఆపావు చెప్పు. ఎందుకంటే అసలు ఆ వాగుడు ఏంటే నీ మొహం మండ, అబ్బా అబ్బా చెవులు చిల్లులు వచ్చాయే. అదేదో కామ్గా ఉండు అని చెప్పొచ్చు కదా, బండి ఆపి మరీ ఇంతలా గోల చెయ్యాలా? ఎవరన్నా చూస్తే ఏమనుకుంటారు? నీకు నాకు ఏమన్నా ఉంటే తర్వాత చూసుకుందాం, ముందు పద అని రవి మాటలు కూడా పట్టించుకోకుండా బండి ఎక్కి కూర్చుంది. ఒసేయ్ ఏంటే ఇది? హా ఇది బండే, లారీ కాదు. కాస్త మెల్లగా కూర్చోవే, వడ్ల బస్తా అంత ఉన్నావు. నా బండికి ఏదన్నా అయితే మళ్ళీ నా బాబు బాగు చేయించుకోవడానికి డబ్బులు కూడా ఇవ్వడే. మావయ్య ఇవ్వకపోతే నేను ఇస్తాలే పద, బస్తాలు మోసే బుద్ధి పోనిచ్చుకున్నావు కాదు అని బుగ్గ మీద చేయి పెట్టి నెట్టింది ఇందు. అబ్బా అని బుగ్గ నిమురుకొని వామ్మో ఒక గంటకే నా పరిస్థితి ఇలా ఉంది, ఇక నిన్ను ఎవడు చేసుకుంటాడో కానీ వాడి పరిస్థితి శంకరగిరి మాన్యాలే అని బండి స్టార్ట్ చేస్తాడు. అంతటి సదావకాశం ఎవడికో ఎందుకు బావా, జున్నుముక్కు లాంటి నువ్వుండగా. ఇదిగో ఆ వాగుడే వద్దు అనేది. ఇంటికెళ్ళిందాకా నోరు తెరిచావో దబ్బనం పెట్టి నోరు కుట్టేస్తా జాగ్రత్త.
సరేలే బావా, నువ్వేది అంటే అది. నీ మాట నేనెప్పుడు కాదు అన్నాను చెప్పు. ఏంటే చెప్పగానే అంత చక్కగా మాట వినేశావు? బావా, నీకు నా మాటలు తీయని సంగీతంలా ఉండి నువ్వు చుట్టూ గమనించుకోవట్లేదు బావా. ఒకసారి చూడు సరిగ్గా చుట్టూతా. అప్పుడు చూస్తాడు రవి ఇందు వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ ఊరు వచ్చేసింది అని. దేవుడా, ఇవాళ నీ గోలకి గంటన్నర జర్నీ కూడా ఐదు నిమిషాలుగా అనిపించిందే. మరి నీ మరదలంటే ఏమనుకున్నావు? ఈ గంటన్నరకే ఇలా అంటున్నావు, ఇక డైలీ ఉంటే ఆలోచించు ఒకసారి. ఎందుకు ఆలోచించలేదే, ఎప్పుడో ఆలోచించా నా గతి ఎర్రగడ్డ పిచ్చి హాస్పిటల్లో అని అని బండి ఆపాడు. ఇల్లు వచ్చింది అని చెప్పి ఉడుక్కుంటూ బండి దిగి అది చూస్తా త్వరలోనే అని మూతి ముడుచుకొని బ్యాగ్స్ తీస్తుంది బైక్కి తగిలించినవి. అబ్బబ్బా, నేను ఏదో సరదా కన్నాలేవే, ఆ ఎక్స్ప్రెషన్స్ మార్చు, చూడలేకపోతున్నా. పో బావా, నువ్వెప్పుడు ఇంతే. బండి దిగి అలిగావా తల్లి, ఈ అల్పుని ఈ ఒక్కసారి క్షమించు, కాస్త నవ్వవమ్మా, మళ్ళీ నీ అన్నగారు చూస్తే నేను నిన్ను ఏదో చేశాననుకుంటాడు. చాలా అబ్బో వద్దులే, ఇందాక లాగే ఉండు, మరీ చూడలేకపోతున్నా నిన్ను. ఒసేయ్, చెట్టంత మగాన్ని పట్టుకొని నడి రోడ్డు మీద కొడుతున్నావేంటే రాక్షసి, ఇలా చేస్తే నా పరువేం కాను. ఇంతలో ఏంటి బావా, వచ్చిన వాళ్ళు ఇంట్లోకి రాకుండా ఇక్కడేం చేస్తున్నారు అంటూ వచ్చాడు విజయ్. ఇందు, అన్నయ్య ఎలా ఉన్నావురా? విజయ్, సూపర్ ఉన్నానే, నువ్వు ఎలా ఉన్నావు? రవి, దానికేంట్రా, నన్ను ఇంట్లో వాళ్ళని పీక్కు తింటూ హాయిగా ఉంది. ఇందు, విజయ్, అదేంటి బావా? రవి, ఏం చెప్పనురా బామర్ది నా బాధ, మీ చెల్లి బండి ఎక్కిన దగ్గర నుండి ఒకటే నస, చంపకు తింటుంది. పొద్దున్నే లేచి ఎవడి మొహం చేసి చూశానో కానీ ఈరోజు ఇలా దీనికి బుక్ అయ్యాను. ఇందు, బావా. విజయ్, చాల్లే రండి బావా అని బ్యాగ్స్ తీసుకొని లోపలికి వెళ్తాడు. తన వెనుకే వీళ్ళిద్దరూ. విజయ్, అమ్మా అమ్మా ఎవరొచ్చారో చూడు. వంటగదిలో నుండి బయటకు వచ్చి చూసిన సుమతి గారు నవ్వుతూ, ఇప్పుడేనా రావడం ఇందు? పెద్దమ్మ అంటూ వెళ్ళి ఆవిడ్ని చుట్టేసి, ఇప్పుడే పెద్దమ్మ, ఎలా ఉన్నావు? సుమతి, బాగున్నారా బంగారం అని రవి వైపు చూసి, ఎలా ఉన్నారు రవి, అమ్మ వాళ్ళు అంతా కులాసానా? రవి, హా అత్తయ్య అందరూ బాగున్నారు, మీరెలా ఉన్నారు? మావయ్య ఎక్కడా? సుమతి, పొలం వెళ్ళారు రవి, కాలువ వస్తుంది కదా తెల్లారు తెల్లారు గట్ల నుండి. హా అవును అత్తయ్య, అందుకే సత్యం మావయ్య కూడా రావడానికి అవ్వక నేను తీసుకొచ్చాను ఈ రాకాసిని. సుమతి, కూర్చోండి నేను వెళ్ళి కాఫీలు తెస్తా అని వంటగదిలోకి వెళ్ళింది. ఇక ముగ్గురు అక్కడే హాల్లో కూర్చొని పిచ్చాపాటి మాట్లాడుకుంటూ ఉన్నారు. ఈలోపే ఒక వ్యక్తి లోపలికి వచ్చాడు. తనని చూసిన విజయ్ విజయ్ ఏంటి బావా ఎక్కడికి వెళ్ళావు ఇంతసేపు అని రవి వైపు చూసి, రవి బావా నువ్వు ఎప్పుడూ కలవలేదు కదా తనని, తన మ తను మధు, మా మేనత్త వాళ్ళ అబ్బాయి, మా బావ.
రవి లేచి హాయ్ అని షేక్ హ్యాండ్ ఇవ్వగానే మధు కూడా నవ్వుతూ తనని పరిచయం చేసుకొని అక్కడే కూర్చుంటాడు. మధు రవితో మాట్లాడుతూనే ఇందు వైపు చూసి, ఇందు ఎలా ఉన్నావ్? ఇందు ముభావంగా బానే ఉన్నాను అని చెప్పి, మీరు మాట్లాడుతూ ఉండండి, నేను పెద్దమ్మ దగ్గరికి వెళ్తాను అని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది. రవి కూడా ఇందుని గమనించి మధు వైపు చూస్తాడు. మధు చూపు ఇందుపై ఉండడంతో రవికి ఎందుకో అనుమానంగా ఉంటుంది. కానీ కామ్గా ఉంటాడు. తర్వాత కూడా ఇందు మధులని చాలాసేపు గమనిస్తాడు. కానీ ఇందు తన దగ్గర ఉన్నట్టు మధు దగ్గర ఉండకపోవడంతో ఏదో తేడాగా ఉంది అనుకుంటాడు. ఇక టైం చూసి తను వెళ్తూ అందరికీ చెప్పి ఇందుని బయటకు రమ్మని సైగ చేసి వెళ్తాడు. అది చూసిన సుమతి విజయ్ నవ్వుకుంటే మధు లోపలికి వెళ్ళిపోతాడు. బయటకు వచ్చిన ఇందు, ఏంటి బావా పిలిచావు? ఏం లేదే, నువ్వు బానే ఉన్నావా? వచ్చేటప్పుడు తెగ హుషారుగా వచ్చావు, ఇక్కడికి రాగానే డల్ అయిపోయావు. అయ్యో అదేం లేదు బావా, నేను బానే ఉన్నాను. సరే, నీకేం ఇబ్బంది ఉన్నా వెంటనే ఇంటికి ఫోన్ చెయ్యి. మావయ్యకి వీలు కాకపోతే నేనైనా వచ్చి తీసుకెళ్తా, సరేనా అని తల నిమిరి చెప్తాడు. ఇందు నవ్వుతూ సరే బావా, నువ్వేం టెన్షన్ పడకు, సరే వెళ్ళొస్తా అని వెళ్ళిపోయాడు. తను వెళ్ళిన వైపు చూస్తూ నవ్వుతూ అక్కడే నిలబడింది ఇందు. వీళ్ళిద్దరినీ లోపలి కిటికీలో నుండి చూసిన మధు ఇందుని అలానే చూస్తూ ఉండిపోయాడు.